తొమ్మిదవ జత వారు శ్రీ గంగా పార్వతి సమేత చిన్న మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా రావాలి. 10వ జతను పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. 10వ జత తదుపరి భోజన విరామం 1 గంట. భోజన విరామం తర్వాత 11వ జత రెడీగా ఉండాలి. 9వ జతను రమ్మని, లేకపోతే వాళ్ళు ఇప్పుడు 9 వాళ్ళు రెడీ కాకపోతే వీళ్ళని ఆటికే స్టార్ట్ చేసింది. వాళ్ళని రమ్మని చెప్పినాం కాబట్టి 9వ జత వారు రెడీగా ఉండాలి. 9 తర్వాత డ్రాప్ బ్రేక్. 10వ జతను బ్రేక్.
హ్యాండ్ కదిలించాలి అసలు వీళ్ళేనా?
ఏదో బాగా మధ్యలో వచ్చేటప్పుడు అది కదిలి మీ మంచి
అయ్యాను చేతుల్ని తలకాయ ఇటు పెట్టు.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా 8వ జతగా పోటీలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలా. 10వ జత పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. 9వ జత అయిన వెంటనే భోజన విరామం 1 గంట. అమ్మవారి లడ్డు వేలం పాట ఉంటుంది కాబట్టి విరామం ప్రకటించడం జరిగింది.
అయ్యాన్ నువ్వు పక్కకు దిక్కో.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నా. ఆహా ఆహాహాహాహా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
మూడో రౌండ్ 750 పూర్తి చేసుకుని మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
బా ఏమనగా ఇటు పోయేటప్పుడే ఇటు పోయేటప్పుడు నా వల్ల నా ఏం బాగా.
ఆహా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానం నాలుగో స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
7 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా మీరంతా జరగాలి, ఇది కరెక్ట్ కాదు. ఇలా ఇంతమంది లోపలికి వచ్చి నిలబడేది జరగాల. కేక. ఆహా! 9వ జత బయలుదేరి రావాలా. 9వ జత తరువాత ఒక గంట భోజన విరామం. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలా. 9వ జత ముగిసిన తర్వాత అమ్మవారి లడ్డు వేలము మరియు కలశాలు అన్ని వేలం పాట ఉంటుంది. అందరు కూడా వేలం పాట దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబు బాబు మీరందరూ చెప్పయ్యా, నువ్వు ఏం చేపట్టుకున్నారు? వాళ్ళని జరుగు జరుగు. నేను అన్నది పోనీ.
దాని వారం కూర్చో.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. అబ్బా, 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. నోర్లు కడుక్కుంటా ఉంటారు, పైకి పోతా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. MVSR bulls Marchala Venkata Subbareddy గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. హలో హలో 9వ జత ముగిసిన వెంటనే దుర్గమ్మ దగ్గర గుడి దగ్గర అమ్మవారి లడ్డు వేలంపాట, అమ్మవారి కలశాలు అన్ని వేలంపాట ఉంటుంది. ఈ రోజు దుర్గమ్మ సన్నిధికి విచ్చేసినటువంటి 50 మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులందరూ కూడా యొక్క వేలంపాట దగ్గరికి వెళ్లి ఆ పోటీలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 5 నిమిషాలు. హలో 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 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాలు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. మూడవ స్థానంలో బీరం కేదార్ సర్వనారెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత 13 రౌండ్లు పూర్తిగా లాగి మూడవ స్థానంలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగాల. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 80 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మఠం మండలం తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు సుబ్బారెడ్డి గారు, చిన్నపల్లి సుబ్బారెడ్డి గారి కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వచ్చే జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. 2 నిమిషాల సమయం.
నీకు ఇంకేం జరుగుతావు ఇంకే మనుషులు ఉండరు. అవును, అందుకే మనుషులు ఉండరు. నేను ఆడి పోలా ఏం చేసుకోవాలి? ఇట్లా సర్దుకోవాలి. ఏం కాదులే, అంటే మర్చిపోవాలి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల.
పక్క మారితే నెట్ రావట్లే, అందుకోసం అది సెట్ చేసేది.
ఒక్క నిమిషం ఉన్నది. అబ్బా, జాగ్రత్త అరుణాలు.
30 సెకండ్లు. 20, 10.
అయిపోయిందిలే భయ్,
సమయం పూర్తయినది.
అయిపోయిందిలే.
శ్రీ శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR bulls tractor అన్న బాబు ట్రాక్టర్ MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3104 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు తిరిగి 13వ రౌండ్ లో 104 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది.